సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ నూట రెండు, నూట మూడు ప్రభుత్వ భూమి డెబ్బై ఎకరాల గల భూమిని ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేశారని పత్రిక ప్రకటన చూసి స్పందించిన తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు హక్కుల సాధన సమితి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు చిట్టెంపల్లి బాలరాజ్ మాట్లాడుతూ నాగిరెడ్డిపల్లి గ్రామంలో గల ఒక వంద రెండు, ఒక వంద మూడు, ఒక వంద గల డెబ్బై ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేశారని వెంటనే చర్యలు చేపట్టి అటు ప్రభుత్వ భూమిని విచారణ చేపట్టి పేద ప్రజలకు ఆ ప్రభుత్వం భూమిని అందజేయాలని కోరారు. ఇటు కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా రైతు హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షుడు చిట్టెంపల్లి బాలరాజ్, కోహిర్ మండల రైతు హక్కుల సాధన సమితి సభ్యులు నాగిరెడ్డిపల్లి గ్రామస్తులు మిథ్య మల్లేశం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు కాకుండా ఎవరో వచ్చి కబ్జాలు పెట్టిండ్రు. పేపర్కు చూసి మేము ఇంత దూరం వచ్చి దాని గురించి అని పోరాటం చేయాలని, మేము ముందు అడిగేయాలని తహసీల్దార్కి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.